భారతదేశ దార్శనికుడు రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ప్రత్యేక కథనం.
ఒక్క పది నిమిషాలు ఆలస్యం చేస్తే రాజీవ్ గాంధీ ప్రాణాలు నిలిచేవేమో. ఎందుకంటే ఆ రోజున ఆయన విశాఖపట్నం మీదుగా శ్రీపెరంబుదూర్ బయలుదేరి వెళ్లారు. విశాఖపట్నంలో ఆయన విమానం మొరాయించింది. ఎట్టకేలకు దాదాపు చీకటి పడే వేళకు బాగుపడడంతో రాజీవ్ గాంధీ శ్రీపెరంబుదూరుకు వెళ్లి బాంబు దాడికి బలయ్యారు. ఆ రోజున ఆయన విశాఖపట్నంలో బయలుదేరకపోతే బహుశా రాజీవ్ గాంధీ ఇప్పటికీ జీవించి ఉండేవారేమో. దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీని దార్శనికుడిగా అభివర్ణించొచ్చు. నేటి కంప్యూటర్, ఆధునిక సమాచార సాంకేతికతకు రాజీవ్ ఆనాడే బీజం వేశారు. విమాన పైలట్గా పనిచేసిన రాజీవ్ కంప్యూటర్, టెలికమ్యూనికేషన్లో విప్లవాత్మక మార్పులు తెచ్చి ఆధునిక భారతదేశ అభివృద్ధికి కృషి చేశారు. అందుకే ఆయనను సమాచార విప్లవ పితామహుడని అభివర్ణిస్తారు. రాజకీయాల్లో చురుగ్గా ఉండే సోదరుడు సంజయ్ గాంధీ మరణించడంతో ఆసక్తి లేకపోయినా తల్లి దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీకి తోడుగా రాజకీయాల్లోకి వచ్చిన రాజీవ్ పిన్న వయసులోనే ప్రధాని పదవిని చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన ఉగ్రవాదుల కుట్రకు ప్రాణత్యాగం చేశారు. ఒక్క పది నిమిషాలు ఆలస్యం చేస్తే రాజీవ్ గాంధీ ప్రాణాలు నిలిచేవేమో. ఎందుకంటే ఫిరోజ్ గాంధీ, ఇందిరాగాంధీల పెద్ద కుమారుడు రాజీవ్ గాంధీ. పంతొమ్మిది వందల నలభై నాలుగు ఆగస్టు ఇరవైన ముంబైలో రాజీవ్ గాంధీ జన్మించారు. ఢిల్లీలోని డాన్ బాస్కో స్కూల్లో చదువుకున్నారు. లండన్లోని Imperial College of Science and టెక్నాలజీలో మెకానికల్ ఇంజనీరింగ్ విద్యను అభ్యసించి విమాన పైలట్గా పనిచేశారు. రాజీవ్కు అత్యంత ఇష్టమైనవి గాల్లో ప్రయాణించడం. ఇంగ్లాండ్ నుంచి తిరిగి వచ్చిన వెంటనే ఢిల్లీ ఫ్లయింగ్ క్లబ్ ఎంట్రన్స్ పరీక్ష పాస్ అయి కమర్షియల్ పైలట్ లైసెన్స్ తీసుకోవడానికి వెళ్లారు. అనతి కాలంలోనే దేశీ విమాన సంస్థ ఇండియన్ ఎయిర్లైన్స్లో పైలట్ జీవితం ప్రారంభించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఇటలీకి చెందిన సోనియా గాంధీని వివాహం చేసుకున్నారు. భారత రాజకీయాల్లో చురుగ్గా ఉన్న కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఆయన వారసులే. సోదరుడు సంజయ్ గాంధీ విమాన ప్రమాదంలో మరణించడంతో ఆసక్తి లేకపోయినా రాజకీయాల్లోకి వచ్చిన ఆయన పంతొమ్మిది వందల ఎనభై మూడులో అతను ఉత్తరప్రదేశ్లోని అమేథీ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. ముప్పై ఒకటి అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగున తన తల్లి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఆమె అంగరక్షకులచే హత్యకు గురయ్యారు. దీంతో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాజీవ్ గాంధీ భారత ప్రధానమంత్రి పదవిని చేపట్టారు. అనంతరం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ సాధించి ప్రజాభిమానాన్ని చూరగొని ప్రధానిగా కొనసాగారు. ఈ విజయం దేశంలో తరం మార్పుకు సంకేతంగా కనిపిస్తుంది. రాజీవ్ గాంధీ దేశ చరిత్రలోనే అతిపెద్ద మెజార్టీ సాధించారు. హత్యకు గురైన తన తల్లి అంత్యక్రియలు పూర్తి కాగానే ఆయన లోక్సభ ఎన్నికలకు ఆదేశించారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అంతకుముందు ఏడుసార్లు జరిగిన ఎన్నికల్లో కంటే అత్యధిక ఓట్లను సాధించింది. ఐదు వందల ఎనిమిది లోక్సభ సీట్లలో రికార్డు స్థాయిలో నాలుగు వందల ఒక్క సీట్లు గెలుచుకోవడం విశేషం.
నెహ్రూ గాంధీల కుటుంబానికి చెందిన మూడవ వారసుడుగా, ఆరవ ప్రధానమంత్రిగా పదవిని చేపట్టారు. ఆధునిక సాంకేతికతపై ఎంతో ఆసక్తి కలిగిన రాజీవ్ గాంధీ ఆయా రంగాల్లో కీలక సంస్కరణలకు నాంది పలికారు. స్థానిక సంస్థల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించిన ఘనత ఆయనకే దక్కుతుంది. అలాగే ఓటు హక్కు కనీస వయసును ఇరవై ఒకటి నుంచి పద్దెనిమిదికి తగ్గించి నవయువతకు ఓటు హక్కును కల్పించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన రాజీవ్ గాంధీ తమిళనాడులోని శ్రీపెరంబుదూర్లో ఎన్నికల ప్రచారంలో ఉన్న సమయంలో ఎల్టీటీఈకి చెందిన ఉగ్రవాది ఆత్మాహుతి చేసిన బెల్ట్ బాంబు దాడిలో దుర్మరణం చెందారు. రాజీవ్ గాంధీ మరణ దృశ్యాలు చూసి భారతదేశమంతా కన్నీరు పెట్టుకుంది. ఉగ్రవాదుల దాడిలో మరణించినందున రాజీవ్ గాంధీ వర్ధంతి రోజైన మే ఇరవై ఒకటి నాడు జాతీయ తీవ్రవాద వ్యతిరేక దినోత్సవంగా నిర్వహిస్తున్నారు.